ప్రపంచంలోనే శాంతి కాముక దేశంగా భారత్కు పేరుంది. అయితే ఈ రేసులో అమెరికా పోటీ పడుతున్నట్లుగా కనిపిస్తోంది. ప్రపంచ శాంతిని ఎవరు కోరుకున్నా స్వాగతించాలి. కానీ మన శత్రుదేశం పాకిస్తాన్కు మద్దతిస్తూ రెండు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపింది తామేనని అమెరికా మళ్లీ మళ్లీ ప్రకటించడం అమాయకంగా కనిపిస్తుందన్న భావన అంతర్జాతీయ నిపుణుల్లో వ్యక్తమవుతోంది. పాకిస్తాన్తో అమెరికా మధ్యవర్తిత్వాన్ని భారత్ తీవ్రంగా ఖండిస్తూనే ఉంది. ఈ క్రమంలో భారత్ పాక్ సంబంధాలపై అమెరికా నిరంతర నిఘా పెడుతోందని ఆ దేశ విదేశాంగ మంత్రి ప్రకటించడం హాట్ టాపిక్గా మారింది.
అమెరికా నోట మళ్లీ పాతపాటే. పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధాన్ని తానే ఆపానని చెప్పుకున్న ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆ తర్వాత మాట మార్చారు. తాజాగా ఎన్సీబీ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో కూడా ట్రంప్ పాటే పాడారు. అయితే ఈ మధ్య శాంతి కాముక దేశానికి పేటెంట్స్ తమకే ఉంటాయన్న రీతిలో అమెరికా వ్యవహరిస్తోంది. ఇందుకు అమెరికా ఉద్దేశాలు వేరే ఉండొచ్చు. నోబెల్ శాంతి బహుమతి టార్గెట్గా డొనాల్డ్ ట్రంప్ ఎత్తుగడలు ఉంటున్నాయన్నది నిపుణుల భావన. అందులో భాగంగానే ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి తెరవేసేందుకు ట్రంప్ తాజాగా చర్చలు జరుపుతున్నారు. ఇదిలా ఉంటే భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న పరిస్థితులను అమెరికా ప్రతిరోజు నిశితంగా గమనిస్తోందట. ఏ విషయం స్వయంగా మార్కో రూబియో చెప్పుకొచ్చారు. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న పరిస్థితులను ప్రతిరోజు నిశితంగా గమనిస్తున్నామంటూ అమెరికా మరోమారు సంచలన వ్యాఖ్యలు చేసింది. రెండు దేశాల మధ్య అణుయుద్ధం జరగకుండా నివారించడంలో తమ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక పాత్ర పోషించారని అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో మరోసారి ప్రకటించారు. ఈ వాదనను భారత్ ఇప్పటికే అనేకసార్లు ఖండించినప్పటికీ అమెరికా అదే పాట పాడటం విడ్డూరంగా కనిపిస్తోంది. భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందాలు చాలా సున్నితమైనవని, వాటిని కొనసాగించడం ఎంతో కష్టమని చెప్పుకొచ్చారు మార్కో రూబియో. మరోవైపు రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి కోసం కూడా ట్రంప్ ప్రయత్నిస్తున్నారని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఆ రెండు దేశాల మధ్య శాంతి ఒప్పందం విజయవంతం కాకపోవడానికి కారణం కాల్పులు ఆపేందుకు రష్యా అంగీకరించకపోవటమేనన్నారు. యుద్ధ విరమణకు ఏకైక మార్గం రెండు దేశాలు కాల్పుల విరమణను అంగీకరించాలన్నారు. మూడున్నరేళ్ల యుద్ధం తర్వాత రష్యా ఉక్రెయిన్ మధ్య శాశ్వత కాల్పుల విరమణ జరగాలని ట్రంప్ ఆశిస్తున్నారని ఆయన చెప్పుకొచ్చారు. అంతటితో ఆగని రూబియో అమెరికా ప్రజలు చాలా అదృష్టవంతులని తెలిపారు. ఎందుకంటే శాంతిని తన పరిపాలనలో మొదటి ప్రాధాన్యతగా చేసుకున్న అధ్యక్షుడు ట్రంప్ పాలనలో ఉండటమేనట. Cambodia, Thailand, Bharat, Pak, Rwanda, D R C మధ్య శాంతి ఒప్పందాలను ట్రంప్ కుదిర్చారని రూబియో ఎంతో గొప్పగా చెప్పారు. ప్రపంచంలో శాంతిని నెలకొల్పేందుకు అందివచ్చే ఏ అవకాశాలను ట్రంప్ సర్కారు వదలబోదని రూబియో స్పష్టం చేశారు.
ఇదిలా ఉంటే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గత కొంతకాలంగా భారత్ పాక్ మధ్య శాంతిని నెలకొల్పింది తానేనని పదే పదే చెప్తున్నారు. వాషింగ్టన్ మధ్యవర్తిత్వంతోనే ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయని ట్రంప్ అనేకసార్లు ప్రకటించారు. మే పదిన వాషింగ్టన్ మధ్యవర్తిత్వంలో భారత్ పాకిస్తాన్ మధ్య పూర్తిస్థాయి కాల్పుల విరమణ కుదిరిందని ట్రంప్ మొదట చెప్పారు. అప్పటి నుంచి ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలను పరిష్కరించడానికి తాను సహాయం చేశానని, వ్యాపారాన్ని సాకుగా చూపి శాంతిని నెలకొల్పానని ట్రంప్ పదే పదే చెప్తున్నారు. ఇప్పటివరకు పలు వేదికలపై దాదాపు నలభై సార్లు ట్రంప్ ఇదే విషయాన్ని ప్రస్తావించారు. అయితే అంతే ఆశ్చర్యంగా పాకిస్తాన్ కూడా ట్రంప్ వాదనకు మద్దతు పలుకుతోంది. అమెరికా అనుకూలత పొందేందుకే పాక్ ఈ విధంగా వ్యవహరిస్తోందన్న భావన విశ్లేషకుల్లో వ్యక్తమవుతోంది. అమెరికా వాదనలను ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం మొదటి నుంచి తీవ్రంగా ఖండిస్తోంది. ఆపరేషన్ సింధూర్ సమయంలో తమ సైన్యం ధాటికి తట్టుకోలేకే పాకిస్తాన్ కాల్పుల విరమణ కోరిందని భారత్ తేల్చి చెప్పింది. ఈ విషయంలో ఏ మూడో దేశం జోక్యం చేసుకోలేదని, దీనికి వాణిజ్య ఒప్పందాలతో ఎలాంటి సంబంధం లేదని మన విదేశాంగ మంత్రి జైశంకర్ గతంలోనే స్పష్టం చేశారు. అయినప్పటికీ అమెరికా నేతలు తమ మధ్యవర్తిత్వ పాత్ర గురించి పదే పదే మాట్లాడటం అంతర్జాతీయంగా హాట్ టాపిక్గా మారింది.